Nandamuri ఫ్యామిలీలో balakrishna, ఎన్టీఆర్ అభిమానులను అలరిస్తూ దూసుకుపోతున్నారు. కానీ తాను కూడా ఉన్నానంటూ నందమూరి కళ్యాణ్ రామ్ ఎప్పటికప్పుడు తన ఉనికిని చాటుకుంటూ ఉంటాడు. పడి లేచిన కెరటంలాగా ఆయన ప్రతిసారి కంబ్యాక్ ఇస్తూ ఉంటాడు. కళ్యాణ్ రామ్ కెరీర్ గురించి చెప్పాలంటే తప్పనిసరిగా పటాస్కి ముందు, పటాస్కి తరువాత అనే చెప్పాలి. అతనొకడే చిత్రంతో తొలి బ్లాక్ బస్టర్ అందుకున్న కళ్యాణ్ రామ్కి ఆ తరువాత కొన్నేళ్ల పాటు సరైన హిట్టే లేదు. క్రమక్రమంగా కళ్యాణ్ రామ్ ఫేడ్ అవుట్ అయిపోతున్నాడా అని అనుమానాలు వ్యక్తమయ్యాయి. ఆ టైంలో పటాస్ చిత్రం వచ్చింది. anil ravipudi దర్శకుడుగా పరిచయం అవుతూ తెరకెక్కిన ఈ చిత్రం సూపర్ హిట్ గా నిలిచింది. అయితే తనకి డైరెక్టర్ గా తొలి ఛాన్స్ ఇచ్చిన కళ్యాణ్ రామ్ పట్ల anil ravipudi ఎంతో అభిమానాన్ని చూపిస్తుంటాడు. ఓ ఇంటర్వ్యూలో కళ్యాణ్ రామ్ గురించి anil ravipudi చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ గా మారుతున్నాయి. పటాస్ చిత్రంలో కళ్యాణ్ రామ్ పాత్ర చాలా ఫన్నీగా, ఎనర్జెటిక్ గా ఉంటుంది. ఆ తరహా పాత్రలు పవన్ కళ్యాణ్ కి బాగా సెట్ అవుతాయి. ఇంటర్వ్యూలో యాంకర్ పవన్ కళ్యాణ్ గురించి ప్రస్తావించారు. అయితే పటాస్ చిత్రం పవన్ కళ్యాణ్ చేసి ఉంటే ఎలా ఉండేది అని ప్రశ్నించగా anil ravipudi బదులిస్తూ పవన్ కళ్యాణ్ గారు చేసుంటే అదొక సెన్సేషన్ అయ్యేది, కొత్త అనుభూతి అయి ఉండేది, తప్పకుండా మంచి చిత్రం అవుతుంది. కానీ పటాస్ చేసింది కళ్యాణ్ రామ్. నాకు అవకాశం ఇచ్చిన కళ్యాణ్ రామ్ గారికి అంతకు మంచి సూపర్ హిట్ దక్కినందుకు నేను హ్యాపీ అవుతున్నా. ఆయనే కనుక ఛాన్స్ ఇవ్వకపోతే Supreme, Raja the Great, F two లాంటి చిత్రాలు చేసేవాడిని కాదు. నా కథని ఆయన నమ్మారు. నిర్మాతలు ఎవరూ ముందుకు రాకపోయినా సరే నేనే ఈ చిత్రాన్ని నిర్మిస్తా అని మాటిచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం నిర్మించి నటించారు. పటాస్ కి ముందు ఆయన ఓం త్రీ డి చిత్రాన్ని నిర్మించి తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అయినా కూడా ఇచ్చిన మాట ప్రకారం పటాస్ చిత్రాన్ని నిర్మించారు ఆయన. అందుకే కళ్యాణ్ రామ్ గారికి నేను ఎప్పటికీ రుణపడి ఉంటా అని anil ravipudi ఎమోషనల్ అయ్యాడు.